Telangana CM Revanth Reddy council సభ్యుల ఎంపిక, నామినేటెడ్ పదవులపై అధిష్టానంతో చర్చలు జరపడానికి ఈ రోజు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ నెల 14న మణిపూర్లో భారత న్యాయ యాత్రలో పాల్గొని ఆ తర్వాత సీఎం దావోస్ కు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలోనే భర్తీ కావాల్సిన కౌన్సిల్ సభ్యుల ఎంపిక విషయంలో అధిష్టానంతో చర్చించి తుది నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారు. అదేవిధంగా నామినేటెడ్ పదవుల విషయంలో కూడా కాంగ్రెస్ పెద్దలతో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉండటంతో ఢిల్లీకి వెళ్తున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశమై రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితుల గురించి కూడా వివరించనున్నారు. గవర్నర్ కోటా కింద భర్తీ చేసేందుకు సిద్ధంగా ఉన్న 2 ఎమ్మెల్సీల అభ్యర్థుల ఎంపిక గురించి కూడా అధిష్టానంతో చర్చించనున్నారు. అయితే ఎవరిని అభ్యర్థులుగా ఎంపిక చేస్తే పార్టీకి త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలకు ప్రయోజనం చేకూరుతుందో కాంగ్రెస్ పెద్దలకు సీఎం రేవంత్ వివరించనున్నట్టు తెలుస్తోంది. ఈ నాలుగింటిలో ఒకటి ఓసీ, ఒకటి బీసీ, ఒకటి మైనారిటీ, ఇంకొకటి ఎస్సీకి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇందులో ఎమ్మెల్సీ పదవులను ఆశిస్తున్న ఓసీలలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం, ప్రోటోకాల్ చైర్మన్ వేణుగోపాలరావు, మాజీ మంత్రి చిన్నారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా బీసీలో PCC working president Mahesh Kumar Goud, మాజీ ఎమ్మెల్యే, మాజీ విప్ ఈరావత్రి అనిల్ కుమార్, మైనారిటీలో మస్కతి డైరీ సంస్థ అధినేత మస్కతి, విద్యా సంస్థల అధినేత జాఫర్ జావిద్, మైనారిటీ సెల్ జాతీయ కార్యదర్శి ఫయూం ఖురేషి, మహబూబ్ నగర్ మాజీ డీసీసీ అధ్యక్షుడు ఓబుదుల్లా కోత్వాల్, కుసురపు పాసాలు ఎస్సీకు ఇవ్వాల్సి వస్తే అద్దంకి దయాకర్ పోటీలో ఉన్నారు. అయితే వీరిలోనే ఎంపిక చేస్తారా లేక కొత్త వారు తెరపైకి వస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.